Hi hello welcome back to Cook with Asra Anjum channel. మనం మైసూర్ బోండా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికి కావలసిన పదార్థాలు 1 లీటర్ పెరుగు ప్యాకెట్ అండి, అండ్ మైదా, సాల్ట్ అండ్ జీలకర్ర. ఇది నైట్ కలిపి పెట్టుకోవాలండి పిండి. ఇప్పుడు కలుపుకుందాము. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి, హాఫ్ లీటర్ పెరుగు వేసుకోవాలి. మైదా యాడ్ చేసుకుందామండి. మైదా, పెరుగు, జీలకర్ర, సాల్ట్ ఇలా ఈ మిశ్రమాన్ని నైట్ కలిపి పెట్టుకోవాలండి. అప్పుడు మనకు మైసూర్ బోండా మార్నింగు చాలా స్మూత్గా అండ్ చాలా బాగా వస్తాయి. మళ్ళీ నేను మార్నింగ్ వీడియో అనేది పెడతాను, యాడ్ చేస్తాను. ఇలా పెరుగులోనే కలిపి ఉంచాలండి పిండి అనేది, కొద్దిగా గట్టిగా కలిపి ఉంచాలి. ఇలా కలుపుకోవాలండి మిశ్రమాన్ని. ఇలా గట్టిగా కలిపి ఉంచుకోవాలి, ఎక్కువ పలుచగా కలపొద్దు. నైట్ మనం కలుపుకున్న పిండి అండి, మైదా పిండి, పెరుగు, జీలకర్ర వేసి కలిపాం కదా. ఇప్పుడు వంట సోడా యాడ్ చేసుకుందాము. కొద్దిగా వంట సోడా యాడ్ చేసుకుందాము. పక్కన ఆయిల్ అయితే పెట్టుకున్నానండి బొండాలు వేసుకోవడానికి, హీట్ అవుతుంది. ఈ మధ్యలో పిండిని కలుపుకుందాము. అయితే హీట్ ఎక్కిందండి. మనం బొండాలు అయితే వేసుకుంటున్నాము, మైసూరు బొండా. ఇలా తీసుకోవాలండి పిండి. తీసుకొని రౌండ్ సర్కిల్ ఇలా వెనక నుంచి ఇలా వెయ్యాలి. ఇలా సిమ్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగా వస్తాయి మైసూరు బొండా అనేది. ఇలా గుప్పెట్లో వెనక నుంచి ఇలా రౌండ్ రౌండ్గా వేసుకోవాలి. మన బజ్జీలు అయితే వేగిపోతున్నాయండి. ఇదిగోండి మన మైసూర్ బోండా అయితే రెడీ అయిపోతుందండి.
చాలా బాగుంటాయండి. ఆంధ్ర సైడ్ చాలా ఇలా మైసూర్ బోండా అనేది చాలా ఇష్టపడతారు. ఏంటంటే పెరుగులోనే కలుపుకోవాలండి, నైట్ కలుపుకొని ఉంచుకోవాలి. పుల్లటి పెరుగు అయితే ఇంకా బాగుంటుంది. పెరుగులో కొద్దిగా జీలకర్ర వేసి మైదాపిండి వేసి కలిపి ఉంచుకోవాలండి, సాల్ట్ వేసుకొని. మార్నింగ్ వేసేటప్పుడు జస్ట్ కొద్దిగా తినే సోడా, వంట సోడా యాడ్ చేసి వేసేసుకోవడమే. అది పిండి అనేది చేతి నిండా పిండి తీసుకొని బొటన వేలు పక్క వేలు దాంట్లోంచి రౌండ్గా గుప్పటితో వేయాలండి. అప్పుడు రౌండ్ రౌండ్ బౌల్స్లా వస్తాయి బజ్జీలు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చాయో చెప్పండి మాకు, మీ కామెంట్ల ద్వారా తెలియచేయండి. మా బజ్జీలు అయితే రెడీ అయిపోతున్నాయండి. సారీ, బజ్జీ కాదు, బోండా, మైసూర్ బోండా. ఇదిగోండి మన బజ్జీలు అయితే రెడీ అయిపోతున్నాయండి. అవే టర్న్ అయిపోతున్నాయి ఒకదాని వైపు ఒకటి. వేగాయంటే ఇలా వేసుకోవాలండి రౌండ్గా, అన్నీ ఒక షేప్లో వస్తాయండి ఇలా వేసుకుంటే. మన మైసూర్ బోండా రెడీ అయిపోతున్నాయి. మేము పచ్చడి కూడా ప్రిపేర్ చేసి పెట్టుకో. కొబ్బరి వేరుశనగ పచ్చడి అండి, పల్లీ చట్నీ, పల్లీలో కొబ్బరి వేసి ఆడాను. మన పచ్చడి కూడా రెడీగా ఉంది. అండ్ బజ్జీలు కూడా ప్రిపేర్ అవుతున్నాయి. బోండాలు అయితే వేగిపోయాయండి, తీసేసుకుందాము. చాలా రోజులు అయ్యింది, మేము కూడా ఈ మధ్యలో ప్రిపేర్ చేయలేదండి టిఫిన్కి. ఆయిల్ ఎక్కువగా లాగుతుందేమోనని బజ్జీలు అయితే తీసుకుందామండి. సారీ, నాకు బజ్జీ బజ్జీ వచ్చేస్తుంది. బోండా, మైసూర్ బోండా. మీకు ఎంతమందికి బోండాలు ఇష్టం అండి టిఫిన్లో? ఇదిగోండి మన బోండాలు అయితే రెడీ అయిపోయాయి. బోండా విత్ కొబ్బరి చట్నీ, పల్లి అండ్ కొబ్బరి చట్నీ. ఇదిగోండి బోండా ఎంత బాగా వచ్చాయో, బాగా ఫ్రీ అయ్యాయండి. మళ్ళీ వేసుకుందామండి బోండాలు. ఆయిల్ వన్స్ హీట్ అయ్యాక సిమ్లో పెట్టుకోవాలండి, ఎక్కువ హీట్ మీద ఫ్రై అవ్వకూడదు. అవే పొంగుతున్నాయండి, పొంగి అవే టర్న్ అయిపోతున్నాయి.
టుడే మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటండి? ఈరోజైతే పిల్లలకి హాలిడే అండి, క్రిస్మస్ హాలిడే ఇచ్చారు. మా పిల్లలు లేటుగానే లేచారు ఈరోజు. పిల్లలకి ఇష్టమని బోండాలు ఇష్టమండి పిల్లలకి ఇష్టమని ఈరోజు అయితే మైసూర్ బోండా వేసుకుంటున్నాం మేము. మీ టిఫిన్లు ఏంటో కూడా కామెంట్ చేయండి. ఈవెన్గా ఫ్రై అవ్వాలంటే కలుపుతూ ఉండాలండి, అప్పుడు నాలుగు వైపులా ఫ్రై అవుతాయి. చూడండి ఎలా వచ్చాయో మా బోండాలు. ఇవి పెద్ద సైజులోనే వేసుకుంటారండి మైసూర్ బోండా. 2-3 తిన్నామంటే చాలు, ఎక్కువ ఎక్కువ అయిపోయిద్ది టిఫిను. కానీ చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. గట్టి చట్నీతో తింటే చాలా బాగుంటాయి. ఇదిగోండి మనం బోండాలు, ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి, తీసుకుందాము. మాకు ఈ మైసూర్ బోండా బయట అయితేనండి 4 బోండాలు 50 రూపీస్కి సేల్ చేస్తున్నారు. ఇలా పిల్లలకి ఎంతని తెచ్చి పెట్టుకుంటామండి. అందుకు ఇంట్లోనే వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ అనేది మనం ప్రిపేర్ చేసుకుంటే హాఫ్ కేజీ మైదా పిండికి 25 బోండాలు అయ్యాయండి. చూడండి ఎంత ఇదిగా, అది కూడా హెల్తీ ఫుడ్ కదండి ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మనం. అందుకే పిల్లలకి ఇష్టమైనవి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిదండి. డబ్బు కూడా సేవ్ అవుతుంది అండ్ హెల్త్ కూడా కాపాడుకోవచ్చు. ఆయిల్ కూడా ఎక్కువ లాగట్లేదండి. అంతేనండి, మన మైసూర్ బోండా అయితే రెడీ అయిపోయాయండి. చూడండి అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యాయి. మన మైసూర్ బోండా అయితే రెడీ అయిపోయాయి అండ్ పచ్చడి కూడా రెడీగా ఉంది. మా వీడియోస్ కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మా వంట ఎలాగుందో కూడా కామెంట్లో మాకు తెలపండి.